పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు గత మూడు సంవత్సరాలుగా చెల్లించడం లేదు. దీని మూలంగా విద్యార్థులు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వానికి బీసీకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నత విద్య చదువుకోవడం ఇష్టం లేదు, ఓర్వలేకపోతున్నారు. ఓర్వలేక వీళ్ళు ఇంజనీరింగ్ చదువుతున్నారు, మెడిసిన్ చదువుతున్నారు. ఈ ఫీజులు తీసేస్తే, ఈ స్కీమ్ తీసేస్తే వీళ్ళు చదువుకోరు, వీళ్ళకి జీతగాలు దొరకలేరు, పని మనుషులు దొరకలేరు అనే కుట్రతోటి ప్రభుత్వము ఈ విధంగా ఫీజుల రియంబర్స్మెంట్ పథకాన్ని ఎత్తివేసే కుట్రల భాగంగా కుట్రల భాగంగానే ఫీజుల బకాయిలు చెల్లించడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, ఫీజుల బకాయిలు చెల్లించకపోతే ఈ ఎన్నికలు కాని నడివి ఏ మంత్రిని, ఏ ఎమ్మెల్యేని రోడ్ల మీద తిరగనీయమని చెప్పి హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఏం తమాషా ఉందా? వీళ్ళు ఇళ్ళకి ఇస్తున్నా? ఫైనాన్స్ శాఖ కమిషన్ల శాఖ అయిపోయింది. అందరి కాంట్రాక్టర్ల డబ్బులు చెల్లిస్తున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు చదువుకుంటుంటే వాళ్ళ ఫీజుల బకాయిలు, స్కాలర్షిప్ల బకాయిలు చెల్లించకుండా జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఫీజుల బకాయిలు చెల్లించకపోవడం మూలంగా చాలా మంది కోర్సులు అయిపోయిన వాళ్లకు సర్టిఫికెట్లు రావడం లేదు, చదువుతున్న వారికి ఎగ్జామ్కు హాల్ టికెట్లు ఇవ్వడం లేదు. కొన్ని కొన్ని కాలేజీలు అయితే విద్యార్థులను బయటలో పెడుతుర్రు, అప్పులు తెచ్చి కట్టున్నాను విద్యార్థుల మీద ఒత్తిడి తెస్తుర్రు. కొందరు కిడ్నీల
ఏం ఆనందాన్న ఇంత లేట్ అయింది?
We want, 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 we want.